వినిపించుచు నది
కేక
కేక నాకు ఒక
ఒక కేక నాకు,
కేక నాకు
ఒక కేక నాకు.
నాకు కన్ను దృష్టి ఉన్నంత చదవలేదు
నీ
నాకు కన్ను దృష్టి ఉన్నంత వరకు చదువు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
మానవునికి బుద్ధి ఎప్పుడు వస్తుంది? దానిని గురించి క్లుప్తంగా వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము, దానికి ముందు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదు వచనం చదువుకుందాం. హెబ్రీ పన్నెండు ఇరవై ఐదు.
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి.
నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు
బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల
తప్పించుకొనకపోయిన ఎడల
పరలోకము నుండి
పరలోకము నుండి
బుద్ధి చెప్పుచున్న వారిని
బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము
విసర్జించి మనము తప్పించుకొనకపోవుట
తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా.
మరి నిశ్చయము కదా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే భూమి మీద మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరించవద్దు.
మీకు భూమి మీద బుద్ధి చెప్పినప్పుడు మీరు బుద్ధి తెచ్చుకునక లేదా తప్పించుకోలేనప్పుడు పరలోకము నుండి బుద్ధి చెప్పినా కూడా విసర్జించబడుట, తప్పించ కొనబోకుండుట అనేది పరిశుద్ధ గ్రంథములో మనకి కనబడుతుంది. భూమి మీద ఎవరు మనకి బుద్ధి చెబుతారు? కుటుంబములైతే తల్లిదండ్రులు తమ బిడ్డలకు బుద్ధి చెబుతారు. పాఠశాలలైతే టీచర్సు విద్యార్థిని విద్యార్థులకు బుద్ధి చెబుతూ ఉంటారు. అలాగే మందిరాల్లో అయితే దేవుని సేవకులైన వారు, సేవకురాండ్రైన వారు మీకు బుద్ధి చెప్పుట అనేది మనకి కనబడుతూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము ద్వారా అనేక రకాలుగా మీకు బుద్ధి చెప్పుట అనేది పరిశుద్ధాత్ముని యొక్క కార్యము. అందుకే తిమోతి పత్రికల్లో వ్రాయబడిన మాట ఏంటి? సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము,
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించము, గద్దించము, గద్దించ
ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధన సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహింపక
దురద చెవులు గలవారై
దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు కలిగితే సమయమందును అసమయమందును సంపూర్ణ దీర్ఘశాంతము కలిగి నువ్వు ఉపదేశించాలి.
తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక
ఆ ఉపదేశములో ఏముండాలి, ఆ బోధలో ఏముండాలి అని వాక్యములో రాయబడి ఉందంటే, ఒకటి
ఖండించము,
ఖండించుము,
ఖండించుము, రెండవది
గద్ది
గద్దించము,
గద్దించుము, మూడవది
బుద్ధి
బుద్ధి.
బుద్ధి చెప్పుము.
చెప్పుము.
వాక్యములో ఈ మూడు అంశాలు తప్పనిసరిగా ఉండాలి. బోధలో ఈ మూడు అంశాలు ఉండాలి. ఒకటి గద్దించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి. ఈనాడు బోధలో ఇవి తక్కువైపోతున్నాయి.
ఖండింపు, గద్దింపు, బుద్ధి చెప్పడం తక్కువైపోయి కామెడీ ఎక్కువైపోతుంది. కట్టుకథలు.